మీలో ఏ రంగంలో అయినా సరే నేను నేషనల్ లెవెల్ వెళ్తా, నేను ఇంటర్నేషనల్ లెవెల్ వెళ్తా అని అంటే మీకు ఒక్కరికైనా సరే మేము స్పెషల్గా ట్రైనింగ్ ఇచ్చి మీకు సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎవరి టాలెంట్ అయినా సరే అది వాళ్ళ అభివృద్ధి కోసం ఉపయోగపడాలి. వాళ్ళ అభివృద్ధితోని అంటే ఆ టాలెంట్ వాళ్ళు నిరూపించుకొని అది దేశానికి ఉపయోగపడే విధంగా చేయాలి. మీలో ఉన్న టాలెంట్ అది మీతో ఆగిపోదు. ఒక సానియా మీర్జా ఒక్కది టెన్నిస్లో ప్రపంచ స్థాయిలో ఆడితే దేశంలో ఉన్న ఎంతో మంది బాలికలు టెన్నిస్ మీద, స్పోర్ట్స్ మీద ఇంట్రెస్ట్ చూపెట్టారు. సైనా నెహ్వాల్ కావచ్చు, పివి సింధు కావచ్చు, ఇంకెవరైనా సరే ఒక్కరు వాళ్ళ టాలెంట్ను నిరూపించుకుంటే అది వాళ్ళకు మాత్రమే కాదు, దేశంలో ఉన్న కొన్ని కోట్ల మందికి అది స్ఫూర్తినిస్తుంది. భారతదేశం అభివృద్ధి చెందకపోవడానికి కారణం ఏంటి?
మన ఇండియాలో లిటరసీ రేట్ తక్కువ, హై పాపులేషన్.
పక్కోళ్ళతో సంబంధం లేదు. ఏ కష్టం వచ్చినా సరే, ఏమైనా సరే నేను డెవలప్ అయి చూపిస్తా, నేను అనుకున్న గోల్ను రీచ్ అయి నేను నిరూపించుకుంటా నేనేంది అని ప్రతి ఒక్కరు అనుకున్న రోజు, ప్రతి ఒక్కరు అభివృద్ధి అయిన రోజు దేశం అభివృద్ధి అవుద్ది. జాతీయ స్థాయికి పోయే టాలెంట్ ఉంటుంది, కానీ వారికి ప్రోత్సహించడానికి తల్లిదండ్రుల ఆర్థిక పరిస్థితులు సహకరించే వారు అందుబాటులో ఉండరు. కానీ Earth Foundation తరఫున మీకు మాటిస్తున్నాం, మీలో ఏ రంగంలో అయినా సరే నేను నేషనల్ లెవెల్ వెళ్తా, నేను ఇంటర్నేషనల్ లెవెల్ వెళ్తా అని అంటే మీకు ఒక్కరికైనా సరే మేము స్పెషల్గా ట్రైనింగ్ ఇచ్చి మీకు సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. సిద్దిపేటలో ఒక అమ్మాయి స్పోర్ట్స్ స్కూల్కి సెలెక్ట్ అయింది. ఒకతే అమ్మాయి, అంటే సిద్దిపేట జిల్లా నుండి ఒకతే 5th class అమ్మాయి సెలెక్ట్ అయింది. తను స్టేట్ లెవెల్లో సెలెక్ట్ కావడానికి 1 మంత్ పాటు మేము స్పెషల్గా ఇద్దరు పీఈటీలను పెట్టి తను స్పోర్ట్స్ స్కూల్లో సీట్ కన్ఫర్మ్ కావడానికి తనకు నెల రోజులు స్పెషల్ ట్రైనింగ్ ఇచ్చాం. ఒక్కరే కదా మనం వాళ్ళకి ఎట్లా సపోర్ట్ చేస్తామని ఆలోచించదు Earth Foundation. ఎవరి టాలెంట్ అయినా సరే అది వాళ్ళ అభివృద్ధి కోసం ఉపయోగపడాలి. వాళ్ళ అభివృద్ధితోని అంటే ఆ టాలెంట్ వాళ్ళు నిరూపించుకొని అది దేశానికి ఉపయోగపడే విధంగా చేయాలి. మీలో ఉన్న టాలెంట్ అది మీతో ఆగిపోదు.
ఒక సానియా మీర్జా ఒక్కతి టెన్నిస్లో ప్రపంచ స్థాయిలో ఆడితే దేశంలో ఉన్న ఎంతో మంది బాలికలు టెన్నిస్ మీద, స్పోర్ట్స్ మీద ఇంట్రెస్ట్ చూపెట్టారు. సైనా నెహ్వాల్ కావచ్చు, పివి సింధు కావచ్చు, ఇంకెవరైనా సరే ఒక్కరు వాళ్ళ టాలెంట్ను నిరూపించుకుంటే అది వాళ్ళకు మాత్రమే కాదు, దేశంలో ఉన్న కొన్ని కోట్ల మందికి అది స్ఫూర్తినిస్తుంది. మీలో ఉన్న టాలెంట్ని, నా ఆర్థిక పరిస్థితి మంచిగా లేదు, నాకు మంచి అంటే పరిస్థితులు అనుకూలిస్తలేవు కాబట్టి నేను ఇక ఎటు వెళ్ళను అని అనుకుంటే అది మీకు మీరే ద్రోహం చేసుకున్నట్టు కాదు, అది సమాజానికి కూడా మీరు ద్రోహం చేసినట్టే. మీలో ఉన్న టాలెంట్ కనుక ఇంకో 100 మందికి ఉపయోగపడేదేమో మీరు ఆగిపోకుంటే. కాబట్టి మీలో ఉన్న టాలెంట్ని మీరు నిరూపించుకోవడానికి మీకు Earth Foundation ఎప్పటికీ సహకరిస్తుంది. అదేవిధంగా హెల్త్ పరంగా ఇప్పుడు మీరు అందరూ చూస్తున్నారు, ఇప్పుడున్న ఫుడ్, ఆహార అలవాట్లతోని ఆరోగ్యం 10వ తరగతి వరకే ఖరాబ్ అయిపోతుంది. విద్యార్థులు ఎటువంటి ఆహారం తీసుకోవాలి, ఎటువంటి ఫిజికల్ యాక్టివిటీస్ చేస్తే ఆరోగ్యవంతమైన జీవనం కొనసాగించవచ్చు అనడాని మా పీఈటీలు కావచ్చు, వాళ్ళు ప్రతిరోజు మనం యోగా, ధ్యానం, మెడిటేషన్ లాంటి కొన్ని డిఫరెంట్ అంటే మన హెల్త్ ఇంప్రూవ్ చేసుకోవడానికి ఎలా మనం ఉండాలి అని నేర్పించే విధంగా మా పీఈటీలను కూడా మీకు అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుంది. ఇలా ప్రతి విషయాన్ని Earth Foundation మేము ఒకసారి దత్తత తీసుకుంటే Earth Foundation ఒకటే చెప్తుంది, మీ తల్లి స్థానంలో Earth Foundation ఉండడానికి సిద్ధంగా ఉంది. భారతదేశం అభివృద్ధి చెందకపోవడానికి కారణం ఏంటి చెప్పండి?
మన ఇండియాలో లిటరసీ రేట్ తక్కువ.
లిటరసీ రేటు అంటే చదువుకున్న వారి సంఖ్య తక్కువగా ఉంది. ఓకే, ఇంకా మీరు అంటే చాలా కారణాలు ఉంటాయి, మీరు చెప్పండి.
High population. High population.
High population, okay.
Technology.
Technology ఎక్కువ ఉందా తక్కువ ఉందా?
తక్కువ ఉంది.
తక్కువ ఉంది, ఓకే.
అన్ఎంప్లాయ్మెంట్.
Unemployment, okay. పక్కోళ్ళతో సంబంధం లేదు. మీరు 10th క్లాస్లో మంచి మార్కులు తెచ్చుకొని ఇంటర్మీడియట్లో మంచిగా చదివి మీరు ఒక డాక్టర్ కండి, ఎవరిది వాళ్ళు, మీరు ఒక టీచర్ కండి, మీరు ఒక బిజినెస్ మ్యాన్ కండి, మీరు ఒక ప్రైవేట్ ఎంప్లాయీ కండి, సాఫ్ట్వేర్ ఇంజనీర్ కండి, ప్రతి ఒక్కరు చదువుకున్న వారు ప్రతి ఒక్కరు కూడా ఆ జ్ఞానాన్ని ఉపయోగించి మీరు ఎదగండి, అంతే. పక్క మా ఫ్రెండ్ ఎదుగుతలేదు అన్నది మీకు అవసరం లేదు. నేను ఎదగాలి, నేను నెలకు 1,00,000 రూపాయలు సంపాదించాలి, నేను నెలకు 10 లక్షల రూపాయలు సంపాదించాలి, నేను ఇస్రోలో పనిచేయాలి, నేను యశోద హాస్పిటల్లో పనిచేయాలి, ఉస్మానియా యూనివర్సిటీలో నేను ఒక ప్రొఫెసర్ కావాలి, నేను గ్రామానికి సర్పంచ్ కావాలి, నేను ఒక టీచర్ కావాలి, ఒక హెచ్ఎం కావాలి, నేను ఒక మంచి బిజినెస్ మ్యాన్ కావాలి, జనగాంలో ఒక పెద్ద హోటల్ పెట్టాలి, లేకుంటే ఒబుల్ కేశాపూర్కు నేను కబడ్డీ ఆడితే నా ఒబుల్ కేశాపూర్కు మొత్తం ప్రపంచానికి తెలియాలి, సునీత విలియమ్స్ లాగా నాసాకు వెళ్ళాలి.
మన బుర్రా వెంకటేశం గారి లాగా ఒక ఐఏఎస్ కావాలి. ఒక బుర్రా వెంకటేశం గారి వల్ల ఒబుల్ కేశాపూర్ రాష్ట్రంలో ఎక్కడికి పోయినా ఒబుల్ కేశాపూర్కి ఒక గుర్తింపు ఉంటుంది. కొమ్ము రాజన్న లాగా ప్రభుత్వం నుండి అన్ని పథకాలు మన గ్రామానికే నేను తీసుకురావాలి. మా పిల్లలే బాగు అంటే మా ఊరు బాగుపడేలాగా నేను కృషి చేయాలి. ఎమ్మెల్యే నాకు సపోర్ట్ చేస్తలేడు కాబట్టి నా ఊరికి ఏం చెయ్యా, మా ఇంట్లో ఆర్థిక పరిస్థితి మంచిగా లేదు కాబట్టి నేను చదువా, మా ఇంట్లో మా అన్న నాతో నాకు కరెక్ట్ చదువు చెప్తలేడు కాబట్టి నేను ఇక 10th ఆపేస్తా. ఈ కారణాలు కాదు, ఇవన్నీ పక్కకు పెట్టండి. ఒకటే ఆలోచన, ఏ కష్టం వచ్చినా సరే, ఏమైనా సరే నేను డెవలప్ అయి చూపిస్తా, నేను అనుకున్న గోల్ను రీచ్ అయి నేను నిరూపించుకుంటా నేనేంది అని ప్రతి ఒక్కరు అనుకున్న రోజు, ప్రతి ఒక్కరు అభివృద్ధి అయిన రోజు దేశం అభివృద్ధి అవుద్ది. టీచర్ మంచిగా లేడా, మీ సర్పంచ్ మంచిగా లేడా, మీ ఇంకొకరు ఎవ్వరు మంచిగా లేరు కాదు, మీరు మంచిగా ఉన్నారా లేదా అన్నది ఆలోచించండి.